అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైంపాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరియు సినిమాకి వెళ్ళి జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. రోజు ఎప్పటికీ గుర్తుండిపోయేలా గడపడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు మీరు సఫలీకృతం అయితే అవుతారు. పని రంగంలో ఒక పెద్ద అవకాశం అనేది మీకు రాబోతున్నది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో చాలా సహకారిగా ఉంటుంది. కొత్త కొత్త అవకాశాలు పని రంగంలో మీకు రాబోతున్నాయి. నెగటివ్ ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉండాలి. వ్యాపారంలో నష్టాలను తొలగించుకోవాలి. ప్రమోషన్ గురించి ఒక మంచి వార్త అందుకునే అవకాశాలు త్వరలో మీకు లభిస్తాయి. అయితే రోజు ఈ రాశివారి పని ప్రాంతంలో ఉన్న ఇబ్బందులను తొలగించుకోవడంలో సఫలీకృతం అవుతారు. కొంతమంది కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. మరి స్త్రీలు ముఖ్యంగా బయట వ్యక్తులతో సంభాషించేటప్పుడు జాగ్రత్త. ఇంటి సమస్యల గురించి, మనసులో ఉన్న విషయాల గురించి మాత్రం బయట పెట్టకండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం కూడా లభిస్తుంది. స్నేహితులతోటి మంచి సమయం బయట గడపగలుగుతారు. ఈరోజు మీరు కొంతమంది చెడు వ్యక్తులను దూరంగా ఉంచాలి. తెలివైన మరియు స్వార్థం గల వ్యక్తులను మాత్రం ఈరోజు దూరంగా ఉంచాలి. పని రంగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులను తొలగించే విధంగా ఈరోజు మీరు మరి మీ యొక్క మరి ఈరోజు సమయానుకూలంగా వ్యవహరించడం చాలా అవసరం. సహనం మరియు సంయమనంతో మీరు పనులు వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. అప్పుడు మాత్రమే మీరు విజయం వైపుకు కదలగలుగుతారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు తొందరపడితనాన్ని నివారించాలి. మరియు పెద్దల యొక్క మరి వారి యొక్క సూచనలు, సలహాలు పాటించటం అనేది చాలా ఉత్తమము. ఈరోజు రాశివారు ఎవరైనా సరే కొత్తగా ప్రేమలో పడిన వారు ఉంటే వారు జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే సమస్యల వలయంలో చిక్కుకునే అవకాశం ఉన్నది. విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా అయితే వ్యవహరించాలి. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకుంటారు. మరి వారి యొక్క ఆరోగ్యం మాత్రం సాధారణంగా ఉంటుంది ఈరోజు. మరి వృత్తి వ్యాపారాలు మీరు ప్రణాళికలకు సత్ఫలితాలను అందించబోతున్నాయి. భవిష్యత్తు కార్యక్రమాలు కూడా మీరు చేపడతారు. ఈ రాశి వారి వ్యాపార లాభాలు కూడా జోరందుకుంటాయి. వినోద కార్యక్రమాల కోసం కూడా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో పనుల శ్రమ పెరగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అభివృద్ధి దిశగానే పయనిస్తారు. అయితే ధనలాభం ఉంటుంది. అయితే మీరు చేపట్టిన పనుల శ్రమ పెరగకుండా చూసుకోవడం అనేది ఈ రోజు చెప్పదగిన సూచన. కీలక వ్యవహారాలు అనుకూలంగానే జరుగుతాయి. వృత్తిపరంగా చక్కగా బాగా రాణిస్తారు. పనితీరుకు ప్రశంసలు దక్కుతాయి. ఖచ్చితంగా మీకు మరింత ఉత్సాహం అనేది పెరిగిపోతూ ఉంటుంది ఈ రాశి వారికి.
మరి చేపట్టినటువంటి పనులలో ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మీద మీ పని భారం వేయకండి, లేకపోతే మీ పనిని మీ పేరును చెడగొట్టే ప్రయత్నాలు అయితే ఒకరు చేస్తున్నారు. ఈరోజు మరి మీరు మరింత ఉత్సాహం కోసము మీరు చక్కగా శివారాధన చేస్తే మంచిది. మీకు ఎటువంటి నెగటివ్ ఎనర్జీ లేకపోతే నెగటివ్ వ్యక్తులను దూరంగా ఉంచడం అనేది చాలా అవసరం ఈరోజు. అయితే ఈరోజు ఈ రాశి వారికి సంకల్పం అయితే సిద్ధించబోతున్న ధనయోగము, వాహన సౌఖ్యం కూడా ఉన్నాయి. రుణ విముక్తులై తాకట్టులో ఉంటే విడిపించుకుంటారు. ఇక ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కొత్త పనులు అయితే మరి చేపడతారు. గృహంలో ప్రశాంతంగా ఉంటారు. కీలక పత్రాలు కూడా కొన్ని అందుకుంటారు. మీ సాయంతో ఒకరికి మంచి జరగబోతుంది. స్నేహ సంబంధాలు కూడా కొన్ని బలపడతాయి. పిల్లల దూకుడు కాస్త ఇబ్బందిని కలిగిస్తుంది. మరియు ఈరోజు తొందరపాటు వల్ల మాత్రము వివాహ సంబంధాల విషయంలో మాత్రము తొందరపడతానాన్ని నివారించాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, అందరితో కూడా చర్చించాలి. అప్పుడు మాత్రమే వివాహం కొరకు సంబంధాలను స్వీకరించాలి. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఏకాగ్రతతో శ్రమించాల్సి ఉంటుంది. ఇతరులను తప్పు పట్టవద్దు. మీ తప్పిదాలను సర్దిద్దుకోవడం చాలా ముఖ్యం. చేపట్టినటువంటి పనులు మొక్కుబడిగా పూర్తి చేయగలుగుతారు. దుబారా ఖర్చులు విపరీతంగా జరుగుతాయి. ఆత్మీయులతోటి సంభాషణ ఉపశమనం కలిగిస్తుంది. కొత్త యత్నాలు మొదలెడతారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోవాలి. అనుమానాలు, అపోహలు తావీయకూడదు. ఈరోజు భార్యాభర్తల సంభాషణలో మూడో వ్యక్తి జోక్యం మాత్రం అనుమతించకండి. మరియు పత్రాల రెన్యువల్లో ఏకాగ్రత వహించాల్సి ఉంటుంది. లక్ష్య సాధనకు సంకల్ప బలం ముఖ్యం. అనుమానాలు ఇలాంటివి అపోహలు ఏవి కూడా దరిచేరకుండా చూసుకోవాలి. ధైర్యంగా అడుగులు ముందుకేయడం అనేది చాలా అవసరం ఈరోజు రాశివారికి. ఈరోజు పెద్దల ఆశీస్సులు తీసుకొని కొత్త పని మొదలు పెట్టడం వల్ల మీకు చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. అంటే దాంట్లో మీకు ఎటువంటి నష్టం అనేది దరిచేరకుండా ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో అభివృద్ధి దిశగా పయనించడం అనేది సాధ్యమవుతుంది. ఈరోజు మరి భవిష్యత్తు కార్యక్రమాలు కూడా కొన్ని చేపడతారు. యువతి యువకులు వ్యాపారంలో లాభాలు జోరందుకుంటాయి. వినోద కార్యక్రమాల కోసం అధిక ధనం వ్యయం చేస్తారు. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం అవివాహితులకు కళ్యాణ యోగం కూడా ఉంది. స్నేహితుల నుంచి ఆశ్చర్యకరమైన బహుమతిని కూడా అందుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. పెద్దల ఆశీస్సులు అండగా ఉంటాయి. ఇష్టదేవత ఆరాధన చేయటం వల్ల చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది రాశి. మరియు ఈరోజు ఏవైనా సరే ఆటంకాలు ఉన్నా తొలగించడానికి ఈ రాశి వారి శివారాధన చేస్తే చాలా శ్రేయస్కరం. ఆటంకాలు అనేవి స్వయం చాలకంగా తొలగించబడతాయి. ఇంకా ఏదైనా మీకు ఖచ్చితంగా ఈరోజు విజయం అనేది వరించబోతుంది. మీ మీద మీకు నమ్మకం అనేది ఉండడం చాలా అవసరము. మీరు శ్రమించినంత ఫలితం మాత్రం ఖచ్చితంగా మీరు దక్కించుకోగలుగుతారు. ఈరోజు కోర్టు కేసులకు సంబంధించి ఏదైనా చట్టపరమైనటువంటి విషయం నడుస్తుంటే గనక కోర్టులో అందులో నిర్ణయం మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉద్యోగాల్లో ఉన్న వారికి ఈరోజు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మరియు ఎవరైతే ప్రమోషన్ గురించి సమాచారం అందబోతున్నది. అయితే వివాహం చేసుకోవాల్సినటువంటి వ్యక్తులకు ఈ రోజు మంచి ప్రతిపాదనలు కూడా అందుకోవచ్చు. కుటుంబ సభ్యుల ఆమోదాన్ని కూడా పొందొచ్చు. అయితే ఈ రోజు రాశివారి ఉద్యోగాల్లో ఉన్న వారికైతే ప్రమోషన్ గురించి లేదా బదిలీల గురించి ఏదైనా సరే ఉన్నతిని గురించి సమాచారం అందుకునే అవకాశం మాత్రం ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నది. డబ్బును మాత్రం ఆదా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మితిమీరి ఖర్చులు మాత్రం చేయకుండా ఉండాలి. అనవసరపు వాదోపవాదాలకు, చర్చలకు దూరంగా ఉండండి. మీరు మీ పని మాత్రమే చేసుకోండి. ఇతరుల మీద మీ పని భారం వేయకుండా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం చూసినట్లయితే కనుక మరి లక్కీ సంఖ్య మరి ఈరోజు 11 మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు. పరిహారంలో ఈరోజు రాశివారు శివ ఆరాధన చేస్తే చాలా శ్రేయస్కరం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.